Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో చక్కెర ఎందుకు వాడకూడదు, ఈ చక్కెరతో చేసిన వంటకాలని దేవునికి ప్రసాదంగా ఎందుకు పెట్టకూడదు, అలాగే ఈ చక్కెర తినడం వల్ల మనకి కలిగే నష్టాలేంటి, ఈ చక్కెరలో ఎలాంటి chemicals కలుపుతారు, అలాగే ఈ చక్కెరకి బదులుగా మనకి ఏం వాడితే మన హెల్త్కి మంచిది అనే వీటి అన్నింటి గురించి మీతో చెప్పాలనుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చినట్టు అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మామూలుగా మన ఇంట్లో ఏదైనా పండుగ అయినా కూడా, లేకపోతే ఏదైనా శుభకార్యాలు జరిగినా కూడా ఈ స్వీట్స్ చేసుకోవడం, తినడం, అలాగే దేవునికి ప్రసాదంగా పెట్టడం ఒక సాంప్రదాయంగా మారిపోయింది. అవునా కదా? మీరే చెప్పండి. అంతెందుకండి, మనకి ఏదైనా గుడ్ న్యూస్ తెలిసిందనుకోండి, అప్పుడు మనకు అందుబాటులో స్వీట్స్ ఏమీ లేవు. అయినా కూడా మన పెద్దవాళ్ళు ఏం చేస్తారండి, నోరు తీపి చేయాలనేసి మన ఇంట్లో చక్కెర ఉన్నా కూడా అది తీసుకొచ్చి నోరు తీపి చేసుకుంటూ ఉంటారు. అయితే మనకి మంచి జరుగుతుందని ఈ చక్కెర తింటున్నాం. కానీ ఈ చక్కెర తినడం వల్ల మనకి ఎంత చెడు జరుగుతుందో మీకు తెలుసా? మామూలుగా అయితే చక్కెరని చెరుకు రసం నుండి తయారు చేశారని మనందరికీ తెలుసు. కాకపోతే ఈ చెరుకు రసం నుండి చక్కెర తయారు చేసేటప్పుడు ఇందులో చాలా రకాల chemicals కలుపుతారు. అలాగే ఈ చెరుకు రసం నుండి చక్కెర తయారవడానికి చాలా రకాల దశల వారీగా చేస్తారండి. అంటే ఒక ప్రాసెస్ తర్వాత ఇంకో ప్రాసెస్, ఇలా చాలా రకాలుగా చేసిన తర్వాత మనం వాడే చక్కెర తయారవుతుంది. అయితే ముందు ఈ చక్కెర రసం నుండి చక్కెరని తయారు చేయడానికి ముందు ఇందులో కాల్షియం హైడ్రాక్సైడ్, సల్ఫర్ వంటి chemicals కలుపుతారండి. కలిపిన తర్వాత దీన్ని ఒక దశ నుండి ఇంకో దశకి, అంటే క్రాఫ్ట్ పేపర్, కార్బోనేషన్ ప్రక్రియ, అంటే ఇలా రకరకాలుగా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ chemicals అన్నీ కలిపి ఇలా చక్కెర తయారు చేస్తారండి. చేసినప్పుడు ఈ చక్కెర ఎలా ఉంటుందంటే, మామూలుగా మన ఇంట్లో వాడుకునే తెల్లటి చక్కెర ఉంటుంది కదా, అలా ఉండదు. దాని కలర్ అనేది కొంచెం బ్రౌనిష్గా, కలర్ చేంజ్గా ఉంటుంది. కానీ మనం వాడే చక్కెర తెల్లగా ఉంటుంది. అయితే ఈ చక్కెరని తెల్లగా చేయడానికి వీళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని కంపెనీలేమో అయాన్ ఎక్స్చేంజ్ అని రెసిన్ అట్లాంటి కెమికల్స్ని వాడితే, ఇంకొన్ని కంపెనీలేమో బోన్చార్ అనే ఒక కెమికల్ని యూజ్ చేస్తారండి. అసలు ఈ బోన్చార్ అంటే ఏంటో మీకు తెలుసా? పేరులోనే ఉంది బోన్చార్ అంటే. ఈ బోన్చార్ అనేది ఈ పశువుల ఎముకలు ఉంటాయి కదండి, వాటిని కాల్చడం వల్ల లేకపోతే వాటిని పొడి చేసి పిండిలా చేయడం వల్ల ఈ బోన్చార్ని తయారు చేశారు. అయితే ఇంత ఘోరంగా తయారు చేసిన ఈ బోన్చార్ పౌడర్ని ఈ చక్కెరని తెల్లగా చేయడం కోసం కొన్ని కంపెనీ వాళ్ళు యూజ్ చేస్తున్నారండి. అయితే ఈ బోన్చార్ని ఎలా చేస్తారంటే, ముందు ఈ చెరుకు రసం నుండి తీసిన ఈ చక్కెరని ఈ బోన్చార్ నింపిన సిస్టర్న్స్ అనేవి ఉంటాయండి.
అందులో ఉంచి ఈ చక్కెరని దాని ద్వారా చాలాసార్లు పంపించడం వల్ల ఆ చక్కెర తెల్లగా మారుతుంది. ఏంటంటే ఎలా చూస్తున్నారు, చీచీ చక్కెరని ఇలా తయారు చేస్తారా, ఇది నిజమా కాదా అని ఆలోచిస్తున్నారా? అయితే మీకు ఆ డౌట్ తీరాలంటే మీరు ఒకసారి ఈ షుగర్ మేకింగ్ అని సెర్చ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఇది నిజమో కాదో. ఇది నిజమో కాదో మీరు తెలుసుకుంటారు కదా, అప్పటికైనా ఈ షుగర్ని యూజ్ చేయడం ఎంతో కొంత మానుకోండి. అయినా అది చూసాక మీరు ఖచ్చితంగా వాడరని అనుకుంటున్నాను. మేము కూడా <laughs> షుగర్ వాడడం అనేది చాలా తగ్గించాం, అంటే దాదాపు ఇప్పటివరకు వాడడం అయితే లేదండి. సో ఫ్రెండ్స్, ఇలా ఈ బోన్ చార్ని వాడడం వల్ల ఇందులో ఈ పశువులకు సంబంధించిన అది వాడుతున్నారు కదా, అందుకే నేను ఈ దేవునికి పెట్టే నైవేద్యాలలో చక్కెర యూజ్ చేయకని చెప్పాను. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? నేను తమ్మునిలో పెట్టాను కదా ఈ దేవుని ప్రసాదం పెట్టాను, అందుకే పెట్టాను, దానికి రీజన్ ఇదే. సో ఫ్రెండ్స్, మనం ఇలా chemicals వాడిన చక్కెర వాడడం వల్ల మనకి చాలా రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయండి. అంటే ఈ స్థూలకాయ అంటే బరువు పెరిగిపోవడం, ఈ గుండె జబ్బులు, అలాగే ఈ షుగర్ లాంటి వ్యాధులు, అట్లాగే కొంతమంది చెప్పిన ప్రకారం అయితే ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీలైనంత వరకు చక్కెరని వాడకండి. కానీ మనందరికీ ఉదయం లేవగానే టీ, కాఫీ, పాలు తాగడం అలవాటు. దాంట్లో వేసుకునేది చక్కెరనే. మరి చక్కెర లేకపోతే ఎలా? ఇవనే కాదు, చాలా రకాల స్వీట్ ఐటమ్స్ కూడా మనం చక్కెర కాకుండా బెల్లంతో కూడా చేస్తారు. కాకపోతే చాలా రకాల స్వీట్ ఐటమ్స్ చక్కెరతోనే వాడతారు. చాలామంది కూడా చక్కెరవి తినడానికే ఇష్టపడతారు. మరి చక్కెర వాడకుండా ఉండడం ఎలా అని ఆలోచిస్తున్నారు కదా. అయితే మనకి ఈ చక్కెరకి బదులుగా వాడడానికి మార్కెట్లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. అందులో మనం మామూలుగా చక్కెర అంటే వైట్ కలర్లోనే ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ చక్కెర అనేది వైట్ కలర్లో కాకుండా మామూలుగా బ్రౌన్ షుగర్ అని కూడా మార్కెట్లో దొరుకుతుందండి. ఈ బ్రౌన్ షుగర్ బ్రౌన్ కలర్లో ఎందుకు ఉంటుందంటే, ఈ మామూలుగా ఈ చెరుకు రసంలో ఉండే మొలాసిస్ అనే పదార్థాన్ని పూర్తిగా తొలగించారు, అందుకే ఈ షుగర్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటుంది. అలాగే కొంచెం తేమగా కూడా ఉంటుంది. ఈ మనకి white sugar ఇట్లా పొడి పొడిగా ఉంటుంది కదా, కాకపోతే ఈ బ్రౌన్ షుగర్ అనేది మరీ అంతగా పొడిగా ఉండదు. కాకపోతే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మన హెల్త్కి కూడా ఈ బ్రౌన్ షుగర్ అనేది చాలా మంచిది. అలాగే ఈ బ్రౌన్ షుగర్లో వైట్ షుగర్ల కంటే ఎక్కువ కాల్షియం, ఐరన్ అట్లానే ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఈ పోషకాలన్నీ వైట్ షుగర్లో కంటే బ్రౌన్ షుగర్లోనే ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ బ్రౌన్ షుగరే కాకుండా మనకి షుగర్ బదులుగా ఈ బెల్లం, తేనె, అలాగే మనకి ఈ డేట్స్ ఉంటాయి కదండి, వీటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా మిల్క్ షేక్లలో అయినా మిల్క్లోనైనా ఈ మధ్య ఇలా డేట్స్ వస్తున్నాయి కదండి, వాటిని మిల్క్ షేక్లలో యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం చక్కెరకి బదులుగా ఆల్టర్నేట్గా ఇట్లా బెల్లాన్నైనా తేనెనైనా ఇట్లా డ్రై ఫ్రూట్స్నైనా యూజ్ చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుండి చక్కెరని వీలైనంత వరకు దూరం పెట్టండి. అలాగే అన్ని రకాల చక్కెరలు ఇలానే తయారు చేశారని కాదు, కాకపోతే మనం చక్కెర చూడగానే ఇది బాగా తయారు చేశారు లేకపోతే అలా తయారు చేశారని మనకు తెలియదు కదండి. కాబట్టి వీలైనంత వరకు చక్కెరకు దూరంగా ఉండండి, మీ హెల్త్ని కూడా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.